ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం నుండి 33వ వచనం వరకు ఉన్న వాక్య భాగం ఒక పర్యాయం మనం ధ్యానం చేసుకుందాము. దీనిలో భార్య భర్తలను గూర్చినటువంటి విశేషమైన హెచ్చరికలున్నాయి. ప్రార్థన. పరిశుద్ధుడా, మాతో మాట్లాడండి. వాక్యమైన దేవా, వాక్యం అనుగ్రహించండి. యేసునామమున వేడుచున్నాము, ఆమేన్. ప్రతి వివాహ సమయములోనూ ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 22 నుండి 33 వచనాలు చదివి వినిపిస్తారు నూతన దంపతులకు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నూతన వధూవరులకు ఏం చెబుతోంది? భార్యాభర్తలుగా మారుతున్నటువంటి మీరు ఏ విధంగా ఒకరి పట్ల ఒకరు ప్రవర్తించాలి అనేది నేర్పిస్తుంది. ప్రతి భర్త, ప్రతి భార్య ఈ వచనాలను కంటత చేయుట అతి మేలుకరము. స్త్రీలతో మాట్లాడుతూ పౌలు గారు చెప్పిన మాట, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. లోబడి ఉండుడి. Submit to your husband in all aspects.
అతని యొక్క నాయకత్వమునకు శిరస్సు వంచమని చెబుతున్నాడు. దేవుని యొక్క క్రమము మీరు గమనించినట్లయితే స్త్రీకి శిరస్సు పురుషుడు, పురుషునికి శిరస్సు క్రీస్తు, క్రీస్తుకు శిరస్సు దేవుడు. ఇది బిబ్లికల్ ఆర్డర్. కనుక దేవుడు క్రీస్తుకు శిరస్సు అయి ఉన్నాడు, క్రీస్తు పురుషునికి శిరస్సు అయి ఉన్నాడు, పురుషుడు స్త్రీకి శిరస్సు అయి ఉన్నాడు. శిరస్సు అనేది అన్ని విధముల కూడాను నడిపించేటువంటిదిగా కనబడుతుంది. మీరు చూడండి, కన్ను, ముక్కు, చెవి, నాలుక, ఈ ప్రధానమైనటువంటి ఇంద్రియాలు ఏవైతే 5 సెన్సెస్ ఉన్నాయో అవి ప్రధానంగా శిరస్సులో కనబడతాయి. కనుక రెస్పాన్సిబిలిటీ శిరస్సుదే. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ శిరసైన భర్తదే. కనుక అతడు అన్ని విషయాలు చూచుకోవాలి, అన్ని విషయాలు గ్రహించుకోవాలి, అన్ని విషయాలలో నడిపింపునివ్వగలగాలి. ఆ కారణం చేత దేవుడు అతనిని ఆ బాధ్యతలను నిర్వర్తించుట కొరకు నియమించినందున స్త్రీ తన భర్త అయినటువంటి పురుషునికి లోబడి ఉండవలెను. మరి పురుషుడు ఎవరికి లోబడి ఉండవలెను? క్రీస్తుకు లోబడి ఉండవలెను. క్రీస్తు దేవునికి లోబడి ఉన్నాడు. క్రీస్తు దేవుని యొక్క వాక్యము. కనుక పురుషుణ్ణి నడిపించేటువంటి mandatory constitution word of God itself. కనుక వర్డ్ ఆఫ్ గాడ్ చేత పురుషుడు కుటుంబాన్ని, స్త్రీని నడిపిస్తాడు. అందువలన స్త్రీ తన భర్తకు లోబడి ఉండాలి. క్రీస్తు సంఘానికి శిరసయ్యున్నలాగన పురుషుడు స్త్రీకి శిరసయ్యున్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. భార్య యొక్క పరిపూర్ణ సంరక్షణ భర్తది.
క్రీస్తు సంఘాన్ని పరిరక్షించి, సంరక్షించి, పోషించి ఉన్నట్లుగా పురుషుడు తన భార్య పట్ల తన ధర్మాన్ని నిర్వర్తించాలి. దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెబుతుంది, క్రీస్తు శరీరమునకు రక్షకుడు, క్రీస్తు శరీరమునకు రక్షకుడు. సంఘం క్రీస్తుకు లోబడినట్లు భార్య ప్రతి విషయములోనూ తన పురుషునికి లోబడాలి. దేవుడిచ్చిన భర్తకు లోబడుట ఆశీర్వాదకరం. సాధారణంగా ఇది చాలా పెయిన్ఫుల్ ఎక్స్పీరియన్స్గా కొందరు మహిళలు భావిస్తారు. అన్ని విషయములలో భర్తకు లోబడుట అనగా దేవుని వాక్కు చొప్పున నడిపించు అనుభవమున్న భర్తకు లోబడుట భార్యకు ఆశీర్వాదమే తప్ప మరొకటి కాదు. దేవుని వాక్యము చొప్పున నడిపించుచున్న భర్త, దేవుని వాక్యమునకు లోబడుతున్నటువంటి భార్య ఖచ్చితంగా దీవెన పరులుగా ఉంటారు. స్త్రీలకు లోబడవలెను అనేటువంటి ప్రధానమైన ఆజ్ఞగా తెలియచేస్తున్నాడు. స్త్రీలు బహుగా భర్తను ప్రేమిస్తారు. పౌలు గారు దాని గురించి ఏం చెప్పలేదు. లోబడుటను గూర్చి చెప్పాడు, విధేయతను గూర్చి చెప్పాడు, ఆమోదించుటను గూర్చి చెప్పాడు, నడిపించబడుటకైన సమ్మతినిమ్మని చెప్పాడు. ఇది చాలా ప్రాముఖ్యం. అయితే పురుషులు అడ్డదిడ్డంగా తమ సొంత చిత్తం చొప్పున తమకెట్లా నచ్చితే అట్లా లోక ప్రకారం భార్యను సంరక్షించకూడదు, నడిపించకూడదు. సాధారణంగా సమాజంలో స్త్రీ పట్ల చాలా తక్కువ అవగాహన ఉన్నది. స్త్రీ చాలా తక్కువగా భావించబడేటువంటి సమాజంలో మనం ఉన్నాం. పురుషాధిక్య ప్రపంచంలో ఉన్నాం. మహిళలకు విలువ ఇవ్వని చెడ్డ సమాజం. కానీ బైబిల్ దాన్ని అంగీకరించలేదు. ఏ భర్త అయితే తన భార్యను ప్రేమించుచున్నాడో అతడు తనను తాను ప్రేమించుకుంటున్నట్లుగా లెక్కించింది బైబిల్. అంటే ఒకడు తనను తాను ప్రేమించుకున్నట్టుకు ఎంత ప్రాధాన్యతనిస్తున్నాడో అంత ప్రాధాన్యత, అంత మెరిటోరియస్ విధానం తన భార్య పట్ల తాను కనపరిచి తీరాల్సిందే. అంటే మహిళకి ఎంత విలువ ఉందంటే పురుషునికి ఎంత విలువ అయితే పురుషుడిచ్చుకున్నాడో అంత విలువ స్త్రీకి ఇవ్వాల్సిందే. కనుక దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నప్పుడు స్త్రీలు ఏ విధమైనటువంటి అభద్రతకు గురి కావలసిన పని లేదు. దేవుని వాక్యము మహిళల యొక్క సంపూర్ణ హక్కులను పరిరక్షిస్తుంది, ఎక్కడ వారిని తక్కువ చేయలేదు. బైబిల్ గ్రంథంలో జీవమనడి కృపావరములో తోడి భాగస్థులుగా పేతురు గారు సెలవిచ్చారు భార్యను గురించి. బలహీనమైన ఘటము కావచ్చును, అయినప్పటికీ నీ తోడి భాగస్థురాలు. కావున పురుషుడు తన భార్యను ప్రేమింపవలెను. పురుషునికి ఇస్తున్నటువంటి ఆజ్ఞ భార్యను ప్రేమించాలి. ఎట్లా అంటే ఒక మోడల్ ఇస్తున్నాడు ఎలా ప్రేమించాలో. క్రీస్తు సంఘాన్ని ప్రేమించినట్లు ప్రేమించాలి. క్రీస్తు సంఘాన్ని ప్రేమించినట్లు పురుషుడు తన భార్యను ప్రేమించాలి. దానికి కొన్ని విధానాలు చెప్పాడు. ఏమిటట? కళంకమైన ముడత అయిన మరి అట్టిది ఏదైనా లేక పరిశుద్ధమైనదిగా నిర్దోషమైనదిగా మహిమగల సంఘంగాను ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టుకోవాలని వాక్యంతో ఉదక స్నానం చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై తన్ను తాను అప్పగించుకొనెను. సంఘం పట్ల యేసుక్రీస్తు ఏం చేశారు అనేది ఇక్కడ వ్రాస్తున్నాడు. సంఘము కళంకము లేనిది, ఏ విధమైన ముడత లేనటువంటిది, ఏ విధమైనటువంటిది లేక పరిశుద్ధమైనదిగా నిర్దోషమైనదిగా మహిమ కలిగినదిగా. ఒక పురుషుడు తన భార్యను పరిశుద్ధమైనదిగా నిర్దోషమైనదిగా మహిమ గలదానిగా తన ఎదుట నిత్యము నిలబెట్టుకునేటట్లు తనను తాను క్రీస్తు సమర్పించుకున్నట్లు సమర్పించుకోవాలి. క్రీస్తు అప్పగించుకున్నట్లు అప్పగించుకోవాలి. ఎప్పుడైతే ఈ లక్షణం పురుషునిలో ఉద్భవిస్తుందో ఆ స్త్రీ ధన్యురాలు.
కాబట్టి వివాహం అనేది పరిశుద్ధమైనటువంటిదిగా ఎంచుకొనమని పరిశుద్ధాత్మ దేవుడు రాశాడు. అన్ని విషయాలలో వివాహమును ఘనమైనదిగా ఎంచుకోవాలి. దేవుడిచ్చిన బంధాలన్నింటిలో కూడా వివాహ బంధము అతి శ్రేష్టమైన బంధము. ఈ శ్రేష్ఠ బంధంలో ప్రవేశించేవారు పరిశుద్ధతను ప్రధానమైన ఆధారముగా తీసుకొని ప్రవేశించాలి. ఎక్కడ వారి యొక్క పరిశుద్ధతకు భంగము కలగకుండా వారు ప్రత్యేకమైన అనుభవములో వారు ఉండాలి. పరిశుద్ధత అనేటువంటి పదం, హోలీనెస్ అనేటువంటి పదం సెట్ అపార్ట్, ప్రత్యేకముగా ఉండుటను సూచిస్తుంది. భార్యాభర్తలు వారొక యూనిట్గా దేవుని ఎదుట కనబడుతున్నారు. వారు లోకము నుండి ప్రత్యేకమైన వారు, బంధువుల నుండి ప్రత్యేకమైన వారు, తల్లిదండ్రుల నుండి ప్రత్యేకమైన వారు, తమ సొంత బిడ్డల నుండి కూడాను ప్రత్యేకమైన వారు. వారిరువురే వివాహ బంధంలో ఐక్యముగా కొనసాగుతూ ఉంటారు. ఆ వివాహము వారిరువురు మధ్యన జీవితకాలం నిలిచేటువంటి నిబంధన. Christian marriage is a covenant. క్రైస్తవ వివాహం నిబంధన. It's life time agreement. జీవిత కాలపు నిబంధన ఇది. కనుక లోబడుట జీవిత కాలము, ప్రేమించుట జీవిత కాలమే, సంరక్షించి పోషించుట జీవిత కాలమే. ఆమె పట్ల ఆసక్తి ఉన్నంత కాలం కాదు, ఆమె ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, ఆమె లాభకరంగా ఉన్నప్పుడు మాత్రమే కాదు ప్రేమించుట. కనుక ప్రతి భర్త తన భార్యను తనకు లోబడినప్పుడు ప్రేమించటమే కాదు, తనకు లోబడని పరిస్థితి వచ్చినప్పటికీ భర్త ప్రేమలో మార్పు లేకుండా ప్రేమించగలుగుట.
It is the experience of the cross of Jesus Christ. రోమాపత్రికలో అంటాడు, మనం ఇంకనూ పాపులమై ఉండగా, మనం ఇంకను శత్రువులమై ఉండగా, మనం ఇంకా విరోధులమై ఉండగా క్రీస్తు మనల్ని ప్రేమించాడు. క్రీస్తు యొక్క అగాపే ప్రేమ మనల్ని పాపం చేశామని విడిచిపెట్టలేదు, దేవునికి విరోధంగా ఉన్నామని విడిచిపెట్టలేదు, దేవునికి శత్రువులుగా ప్రవర్తించామని విడిచిపెట్టలేదు. కనుక ఒక భార్య భర్త విషయంలో ఏ విధమైనటువంటి పొరపాటు చేసి ఉన్నప్పటికీ ఆమెను ప్రేమించుటలో లోపము లేకుండా చూసుకోవలసిన బాధ్యత భర్తది. క్రీస్తు సంఘం పట్ల చూపిన అగాపే ప్రేమ ప్రతి భర్త తన భార్య పట్ల కనపరిచి తీరాలి. భర్త పట్ల ప్రతి భార్య తన విధేయతను కనపరిచి తీరాలి, లోబడి తీరాలి. లోబడి తీరుట అనేది ఒక నైతిక ఒప్పందం, ఒక ఆధ్యాత్మిక ఒప్పందం, ఒక మానసిక ఒప్పందం. దానిలో ఆనందం ఉన్నదే కానీ దానిలో విషాదం లేదు. క్రీస్తుకు సంఘం ప్రియముగా ఎంచుకొని లోబడుతూ ఆనందిస్తుంది. అటువలనే స్త్రీ తన భర్తకు లోబడుట యందు సంపూర్ణురాలవుతుంది గనుక ఆనందించాల్సినటువంటి ఆమెగా మనకు కనబడుతోంది. పురుషులు తమ భార్యలను తమ సొంత శరీరాలను ప్రేమించుకున్నట్లు ప్రేమింప బద్ధులు అయి ఉన్నారు. తన భార్యను ప్రేమించేవాడు తనను ప్రేమించుకుంటున్నాడు. తన శరీరాన్ని ప్రేమించుకునేవాడే ఉంటాడు తప్ప ద్వేషించేవాడెవ్వడు ఉండడు. ప్రతివాడు తన శరీరాన్ని పోషించి సంరక్షించుకుంటాడు. అలాగుననే పురుషుడు తన భార్యను ప్రేమించి పోషించాలి. తన శరీరానికి హాని చేసుకునేటువంటి వాడు ఎవడు ఉండడు కదా, అటులనే తన భార్యకు హాని చేయకూడదు, కీడు చేయకూడదు, హింస చేయకూడదు, అశ్రద్ధ చేయకూడదు.
ప్రతివాడు తన శరీరాన్ని పెంచి పోషించుకుంటాడే, అట్లా అతడు తన భార్యను పెంచి పోషించుకోవాలి. It is his responsibility. అతని ప్రధాన బాధ్యత. తాను తప్పక తన భార్యను తన శరీరం వలె ట్రీట్ చేయాలి. అదే క్రైస్తవ ధర్మం. తన శరీరానికి ఎంత పోషణ ప్రాధాన్యత ఇస్తాడో అంటే తనను ప్రేమించుకుంటున్నట్లు తన భార్యను కూడా ప్రేమించగలగాలి. ధర్మశాస్త్ర నెరవేర్పు కూడా అది. ఎప్పుడైతే ఒక పురుషుడు ఆ విధంగా ఉంటాడో ఆ భార్య సౌఖ్యముగా తన యొక్క జీవితాన్ని కొనసాగిస్తుంది, సంతోషముగా తన జీవితాన్ని కొనసాగిస్తుంది. పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచి తన భార్యను హత్తుకుంటాడే. పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచి తన భార్యను హత్తుకుంటాడు కదా. అటువలనే సమాజంలో కూడా స్త్రీ కూడా తన తల్లిని తన తండ్రిని విడిచి తన భర్తను హత్తుకుంటుంది కదా. కనుక వారిద్దరూ కూడా ఏక శరీరమై ఉంటారు. వారు ఒకే శరీరముగా దేవుని ఎదుట కనబడుతున్నారు. వారు ఇరువురు కాదు దేవుని దృష్టిలో, వారు ఒక మూర్తియే, ఒక శరీరమే. They are one flesh before God. God treats them like one, not like two. దేవుడు వారిని ఇద్దరుగా చూడడు, వారిని ఒక్కరిగానే చూస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, భార్యాభర్తలు వివాహమైన తరువాత వారు ఏక శరీరమైనప్పుడు వారు దేవుని దృష్టిలో ఒక శరీరముగా ఉన్నారు. They can't separate. ఐడియాలజికల్గా, సైకలాజికల్గా, స్పిరిచువల్గా, సోషలాజికల్గా అన్ని విధములా they are one before God. దేవుని ఎదుట వారు ఒక్కరే. They can't separate from each other. ఒకరికొకరు వేరు కాలేరు. అది వివాహంలోని అద్భుతం, గమ్మత్. సోదరుడా సోదరి, don't try to separate from your husband, from your wife. నీ భర్త నుండి వేరొకటకు, భార్య నుండి వేరొకటకు తలంపును కూడా తలంపు రానియవద్దు. అది అపవాది నుండి కలిగేటువంటి తలంపు. వివాహ బంధము దేవుడు ఏర్పరిచినటువంటి, ఈ సృష్టిలో దేవుడు సృష్టిని కొనసాగించున్నట్లును తనకు సంఘానికి ఉన్నటువంటి ఆ అవినాభావ సంబంధాన్ని సమాజానికి తెలియచేయటానికి వివాహాన్ని ఒక ఆధారంగా, ఒక మోడల్గా ఎంచుకున్నాడు. కనుక తను సంఘంతో ఎట్లాంటి సంబంధం ఉందో అట్లాంటి సంబంధమే స్త్రీ పురుషుల మధ్య ఉండాలని కోరుతున్నాడు. ఈ మర్మము గొప్పది. నేను క్రీస్తుని గురించి సంఘాన్ని గురించి చెబుతున్నాను. మెట్టుకు మీలో ప్రతి పురుషుడు తనను వలె తన భార్యను ప్రేమించాలి. భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండినట్లు చూసుకోవాలి. This is the ultimate commandment. భర్త ప్రేమించాలి, భార్య విధేయత చూపించాలి. ఈ రెండు ఎవరి గృహములో అయితే పూర్ణముగా ఉంటాయో వారు దేవుని చిత్త ప్రకారం నడుస్తున్న దంపతులు. వారు ఆశీర్వాదం కొరకు ఎంపిక చేయబడిన మార్గములో ఉన్నారని మనం గుర్తెరగగలుగుతాము. క్రీస్తును మనము మాదిరిగా పెట్టుకోవాలి పురుషులందరం కూడా. సంఘాన్ని మాదిరిగా పెట్టుకోవాలి స్త్రీలందరూ కూడా. సంఘం యేసుక్రీస్తుకు లోబడుతుంది, ఏ విషయంలోనైనా లోబడుతుంది. మనకి కాన్స్టిట్యూషన్ బైబిల్ గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు సంఘం క్రీస్తుకి ఎట్లా లోబడాలో స్పష్టంగా రాశాడు. ఏమేమి పనులు ఏ విధంగా చేయాలో స్పష్టంగా రాశాడు. వాటన్నింటి ప్రకారము చేయుటకు ఏ విధంగా మెడవంచి లోబడతామో భర్త పట్ల భార్య అతని అధికారమునకును అతని యొక్క నాయకత్వమునకును లోబడవలెను. కారణము అతడు కాడు, అతనికి లోబడమని చెప్పిన దేవుడు. God will take care of a wife. భార్య యొక్క సంరక్షణ భర్త తీసుకున్నప్పుడు దేవుని యొక్క పని ఏమిటంటే దేవుడును ఆమె యొక్క బాధ్యతను తీసుకున్నాడు. కనుక పురుషుడు ఆమె పట్ల ప్రవర్తింపకూడని విధముగా ప్రవర్తించినప్పుడు దేవుడు ఆమెను విడవడు. ఆమె ప్రార్థన చేత చేయు ప్రతి విజ్ఞాపనకు ఆయన జవాబిస్తాడు. అనేక మంది భర్తలు తమ భార్యల ప్రార్థనల చేత దేవుని చేత గద్దించబడి సరిచేయబడిన అనుభవాలు సమాజంలో కొల్లలుగా కనిపిస్తాయి. పురుషులు కూడా అంతే. If there is any complaint, go to God. Go to God, don't go to advocates. Go to God and plead before him.
Let God do the things in your life. నీ జీవితంలో దేవుడు తన కార్యాన్ని జరిగించేటట్టు చూసుకోవాలి తప్ప నువ్వు మనుషులను ఆశ్రయించదు. వివాహం అనుగ్రహించింది దేవుడు, వివాహ వ్యవస్థనిచ్చింది దేవుడు, భర్తనిచ్చింది దేవుడు, భార్యనిచ్చింది దేవుడు. భార్య విషయంలో నీ సమస్య దేవుని యొద్ద మొరపెట్టు. దేవుడే నీకు ఎట్లా నడుచుకొనవలెనో మార్గం చూపిస్తాడు. నీ భర్త పట్ల నీవెట్లు ప్రవర్తించవలనో నీకు మార్గం చూపిస్తాడు. మనుషులు, చట్టాలు కాదు మిమ్మల్ని ఐక్యపరిచింది. దేవుని ఎదుట క్రీస్తు యొక్క ప్రేమ భార్య భర్తలను ఐక్యపరిచింది. భార్య భర్తల మధ్య ఒప్పందం దేవునితో, చట్టంతో కాదు. కనుక వారు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఒకరి పట్ల ఒకరు వారి యొక్క ధర్మాన్ని నిర్వర్తించవలసినటువంటి వారుగా కనబడుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అనేక మంది భార్య భర్తలు మనకు ఉదాహరణగా మన ముందుంచబడ్డారు. వారిలో ప్రధానమైన భార్య భర్త అబ్రహాము షారా. అబ్రహాముతో దేవుడు నీ భార్య మాట విను అంటే విన్నాడు. భార్య మాట వినటం పాపమని బైబిల్లో వ్రాసి లేదు. నీ భార్య ఆలోచనను తీసుకుని ముందుకు సాగమని దేవుడు సెలవిచ్చిన సందర్భాన్ని బట్టి అతడు ముందుకు సాగాడు. శారా అయితే తన భర్తను యజమానురాలను పిలిచి గౌరవించినట్లుగా మనం చూస్తాం. ప్రేమించుటలోనే లోబడుట, లోబడుటలోనే ప్రేమించుట అనే ధర్మాన్ని క్రైస్తవ భార్యాభర్తలు గుర్తించిన రోజున వారి వివాహానికి ఎదురు లేదు. వారి వివాహము ఆరోగ్యదాయకంగా ఉంటుంది. ప్రార్థనాపూర్వకంగా భయభక్తులతో వివాహాన్ని కొనసాగించండి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు మీ కుటుంబాలకు దయచేయునుగాక. ఆమెన్.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము.